వద్దు.
ఎవరు ఫోన్లో?
అక్క.
అక్కనా? ఏమంట?
వస్తుందంట.
వస్తుందంటనా? ఎందుకు? మొన్ననే కదా సంవత్సరం కిందట వచ్చిపోయింది.
చెప్పే.
ఏం పని పాట ఉండదా మీ అక్కకి? ఎప్పుడు వస్తానే ఉంటుంది.
వి-
ఈసారి వచ్చిందనుకో నీ రెండు కళ్ళు ఇరక్కొట్టేస్తా.
ఒక పని అయిపోతుంది, మీ ఇద్దరితో ఏగలేకపోతున్నా, తలకాయ నొప్పి అయిపోయింది.
మా అక్కకు ఫోన్ చేయక ఒక గంట అవుతుంది, ఏందో యుగాలు గడిచినట్టు ఉంది. ఒకసారి కాల్ చేసి మాట్లాడదాం. హలో అక్క.
ఒసే పనికి మాలిందానా, ఇంటికి వస్తానంటే వద్దంటావా? చిన్నప్పటి నుంచి పెంచిన నా చెల్లెలివేనా నువ్వు?
అక్క.
ఇంటికొస్తే రెండు కాళ్ళు ఇరగొడతావా?
అక్క.
ఇంకోసారి కానీ నాకు ఫోన్ చేసినావంటే పాత పరక తిప్పేసి కొడతా.
అక్క. ఏమండి?
ఏంటే?
ఇందాక కాల్ చేసింది ఎవరండి?
మీ అక్క.
మా అక్కనా? మళ్ళీ ఒక్క మాట కూడా చెప్పలే కదండి. ఒక మాట చెప్పొచ్చు కదండి. మా అక్క తిట్టిన తిట్టు తిట్టకోకుండా తిడతాందండి.
అయ్యో, నువ్వు మంచి ఫ్లోలో ఉన్నావని చెప్పలేదు.
ఆ?